హాయ్ ఫ్రెండ్స్, మదరాసి సినిమాని పాజిటివ్ ఎండింగ్ వైపే నడిపించాలి అన్న రొటీన్ టెంప్లెట్ ఉండటం ఈ సినిమాకి పెద్ద మైనస్. వాస్తవానికి హీరో గెలవాలని అందరూ కోరుకుంటారు, కానీ ఈ రోజుల్లో పరిస్థితికి తగ్గట్టుగా సినిమాలో చూపిస్తేనే నిజమైన గెలుపు మూవీకి. అప్పుడే కమర్షియల్ గా కూడా సక్సెస్ అవ్వచ్చు. ఈ సినిమా విషయానికి వస్తే ఫస్ట్ హాఫ్ మంచిగా బిల్డ్ చేసుకుంటూ వెళ్ళాడు, కానీ సెకండ్ హాఫ్ మాత్రం ఎందుకో తెలియదు కాస్త వెనకబడిపోయాడు. అందుకు మనం ముందు చెప్పుకున్న విషయమే కారణం, కేవలం హీరోనే గెలవాలి అని పట్టుబట్టడం. మొత్తానికి సెకండ్ హాఫ్ మొత్తం హీరో విలన్ ఫైట్ తప్ప మరేమీ లేదు. నటనా పరంగా చూస్తే హీరో శివకార్తికేయన్ గారు తప్పించి మిగతా వారంతా అక్కడక్కడ కాస్త తడబడ్డారనిపించింది. వాస్తవానికి విలన్ లో ఎంత కెపాసిటీ ఉన్నా ఆయనకి మంచి సీన్స్ పడలేదేమో అనిపించింది నాకు. మొత్తం సినిమాలో ఉన్న ఫైట్ సీన్స్ చాలా బాగున్నాయి. ఒకవేళ మీరు యాక్షన్ లవర్ అయితే మాత్రం మిమ్మల్ని ఖచ్చితంగా ఈ మూవీ నిరాశ పరచదు. గుడ్డిలో మెల్ల ఏమిటంటే బోర్ కొట్టకుండా కింద మీద పడి ఒడ్డుకు చేరుస్తాడు సినిమాని డైరెక్టర్. ఇది ఒక క్లీన్ మూవీ, వల్గారిటీ అనే మాటకి తావే లేదు. కథ విషయానికి వస్తే ఇద్దరు స్మగ్లర్స్ భారీ మొత్తంలో వెపన్స్ సప్లై చేస్తుంటారు. తమిళనాడులో అన్ని ప్రాంతాల్లో అన్ని రకాల వెపన్స్ అమ్మి సొమ్ము చేసుకుంటుంటారు. మరోపక్క తన సొంత కారణాలతో సూసైడ్ చేసుకుందాం అనుకున్న హీరోకి ఆ వెపన్ డీల్ ని క్రాక్ చేసే అవకాశం దొరుకుతుంది. చివరికి అతను సక్సెస్ సాధించాడా, సాధిస్తే ఏ మార్గంలో సాధించాడు అన్నదే మూవీ. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.